భారత క్రికెట్ జట్టు బౌలింగ్ కోచ్గా దక్షిణాఫ్రికా మాజీ పేసర్ Morne Morkel నియమితులయ్యాడు. ఈ విషయాన్ని బుధవారం బీసీసీఐ కార్యదర్శి Jay Shah వెల్లడించాడు. దీంతో గంభీర్ సహాయక బృందం పూర్తిగా సిద్ధమైనట్లయింది. బ్యాటింగ్ కోచ్గా అభిషేక్ నాయర్, ఫీల్డింగ్ కోచ్గా ర్యాన్ డెన్ డస్కాటే ఇప్పటికే జట్టులో చేరిన సంగతి తెలిసిందే. పరాస్ మాంబ్రే స్థానాన్ని భర్తీ చేసిన ముప్పై తొమ్మిదేళ్ల మోర్కెల్ బంగ్లాదేశ్తో టెస్టు సిరీస్ తోటి బాధ్యతలు చేపట్టనున్నాడు. తొలి టెస్టు వచ్చే నెల పంతొమ్మిదిన చెన్నైలో ఆరంభమవుతుంది. మోర్కెల్ పదవీకాలం రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ వరకు ఉంటుంది. వచ్చే నెల ఆరంభంలో ఎన్సీఏలో మోర్కెల్ రిపోర్టు చేస్తాడు. ఎన్సీఏ అధిపతి వివిఎస్ లక్ష్మణ్, అక్కడి బౌలింగ్ విభాగ అధిపతి ట్రాయ్ కూలీతోనూ చర్చించి మోర్నెల్ అన్ని విషయాలపైన అవగాహన పెంచుకునే ప్రయత్నం చేస్తారు. team India ప్రధాన కోచ్గా బాధ్యతలు చేపట్టక ముందే తన సహాయక సిబ్బందిపై గంభీర్ స్పష్టమైన ఆలోచనతో ఉన్నాడు. ఈ విషయాన్ని బీసీసీఐకి కూడా ముందే చెప్పాడు. అందుకు బీసీసీఐ అంగీకరించడంతో బ్యాటింగ్ కోచ్గా అభిషేక్ను, ఫీల్డింగ్ కోచ్గా డస్కాటేను గంభీర్ తీసుకున్నాడు. బౌలింగ్ కోచ్గా మోర్నీ కావాలని కూడా అతడు పట్టుబట్టాడు. కానీ కోచ్గా గంభీర్కు మొదటిదైన శ్రీలంకతో సిరీస్కు వ్యక్తిగత కారణాల వల్ల మోర్నీ అందుబాటులో లేకపోవడంతో అతని నియామకం వాయిదా పడింది. ఐపీఎల్లో రెండు సీజన్ల పాటు లక్నోకు బౌలింగ్ కోచ్గా మోర్కెల్, మెంటర్గా గంభీర్ కలిసి పనిచేశారు. గతేడాది వన్డే ప్రపంచకప్ వరకు పాకిస్తాన్ జట్టు బౌలింగ్ కోచ్గా పనిచేసిన Morne Morkel తన ఒప్పందం పూర్తి కాకుండానే రాజీనామా చేశాడు. ఇప్పుడు భారత బౌలింగ్ కోచ్గా రాబోతున్న అతనికి కొన్ని సవాళ్లు స్వాగతం పలికే అవకాశం ఉంది. ముఖ్యంగా టెస్టుల్లో బుమ్రాకు సరైనటువంటి జోడును వెతకాలి. తరచుగా గాయాల పాలవుతున్న మహమ్మద్ షమి కెరీర్ ముగింపు దశగా సాగుతున్నాడు. ఈ తరుణంలో మహమ్మద్ సిరాజ్ను మరింత సానబెట్టాల్సిన అవసరం ఉంది. టెస్టుల్లో బుమ్రాతో పాటు సిరాజ్ కూడా నిలకడగా మెరుగైన ప్రదర్శన చేస్తే జట్టుకు తిరుగుండదు. అంతేకాకుండా ప్రత్యామ్నాయ బౌలింగ్ అవకాశాలపైన మోర్ని దృష్టి పెట్టాల్సి ఉంది. ఇక యువ బౌలర్లను అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలకు తగ్గట్లుగా తీర్చిదిద్దాలి. భారత్లో ఆడిన అనుభవంతో మోర్కెల్కు ఇక్కడి పరిస్థితులపై మంచి అవగాహనే ఉంది. పైగా ఐపీఎల్లో మయాంక్ యాదవ్, అవేష్ ఖాన్, యష్ ఠాకూర్ లాంటి బౌలర్లతో కలిసి పనిచేశాడు. ఈ సీజన్లో తన వేగంతో ఆకట్టుకున్న మయాంక్ వెనుక మోర్కెల్ ఉన్నాడు. ఈ ఏడాది టీ ట్వంటీ ప్రపంచకప్లో విజయంతో ఐసీసీ టైటిళ్ల కరువును team India తీర్చుకుంది. కానీ ఇంకా అందని టెస్ట్ ఛాంపియన్షిప్ టైటిల్, మరో వన్డే ప్రపంచకప్ దిశగా భారత్ సాగుతుంది. team India బౌలింగ్ను మరింత బలోపేతం చేసి ఈ విజయాలను అందించాల్సిన బాధ్యత మోర్నీ మోర్కెల్పై ఉంది.